ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారికి ఈ రోజు భయం భయంగా ఉండబోతుంది. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు అకారణంగా విరోధాలు కలిగే అవకాశం ఉంది. ఈ రోజు Kumbharasi వారు మితంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. చికాకుల్ని దూరం చేయడానికి అధికంగా ప్రయత్నం చేయాలి. కోపాన్ని తగ్గించుకోవాలి. గౌరవాన్ని ఎక్కువగా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. వినకూడనటువంటి మాటల్ని వినవలసి వస్తుంది. నెగిటివ్ ఆలోచనల వల్ల స్వల్పంగా ఆరోగ్యం కూడా చెడిపోతుంది. ఇంకా మీరు ఏదైనా పని కోసం ఆఫీస్ యొక్క చక్కర్లు కొట్టాల్సి వస్తుంది. ముఖ్యంగా మీరు ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఎటువంటి విషయంలోనైనా సరే ముఖ్యమైన కాగితాలపై సంతకాలు చేసేటప్పుడు చాలా ఆచితూచి ఒకటికి రెండు సార్లు చదివి సంతకాలు పెట్టండి, లేదంటే మోసపోతారు. అయితే అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నప్పటికీ స్త్రీ మూలకంగా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. చిన్న అజాగ్రత్త వల్ల పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కొంటారు. ముప్పు పొంచి ఉంది. ఇంకా మీ యొక్క భార్యకి ఈ రోజు స్వల్పంగా అనారోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వపరమైన అధికారుల నుండి మరియు వ్యవహారాల నుండి వంశపారంపర్యంగా సంబంధించిన కొన్ని విషయాల నిమిత్తంగా కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. అలాగే ఈ రోజు వ్యాపారపరమైన విషయాల నిమిత్తంగా కొన్ని వినకూడని మాటల్ని, అవమానాల్ని ఎదుర్కొంటారు. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు నిపుణుల సలహా తీసుకొని పెట్టుబడి పెట్టండి. విద్యార్థులు కూడా చదువుపై దృష్టి పెట్టాలి. అనవసరమైన విషయాలపై సమయాన్ని వృధా చేయకూడదు. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి దేవాలయాన్ని దర్శించండి మరియు గణపతి స్తోత్రాన్ని పఠించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.